Hi friends, welcome to Somu Competitive Guidance. A P P S C Group two సర్వీసెస్కి సంబంధించినటువంటి ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అనేటువంటిది మనకి రావడం జరిగిందనమాట అండి. ఈ గ్రూప్ టూ మెయిన్స్ సంబంధించినటువంటి అప్డేట్ అనమాట. దానికి సంబంధించినటువంటి వెబ్ నోట్ అనేటువంటిది ఇటీవల కొన్ని నిమిషాల క్రితం రిలీజ్ అవడం జరిగిందనమాట. ఇందులో మనకి మెన్షన్ చేసింది ఏంటంటే, it is hereby informed that the commission has postponed the mains examination for group two services. ఏదైతే గ్రూప్ టూ సర్వీసెస్ సంబంధించినటువంటి ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ అనేటువంటిది మనకి ఫిబ్రవరి మార్చిలో కండక్ట్ అవ్వడం జరిగిందనమాట అండి. దానికి సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానిని ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున కండక్ట్ అవ్వాల్సినటువంటి గ్రూప్ టూ మెయిన్ ఎగ్జామ్ ఏదైతే ఉందో దానిని పోస్ట్ పోన్ చేస్తున్నట్టుగా తెలపడం జరిగిందనమాట అండి. దీని యొక్క అడ్మినిస్ట్రేటివ్ రీజన్గా వీరు తెలపడం జరిగిందనమాట అండి. చాలామంది తెలిపింది ఏంటంటే ఆ సిలబస్ గ్రూప్ టూ సిలబస్ అనేటువంటిది చేంజ్ చేసినటువంటి నేపథ్యంలో, అదే రకంగా ఎన్నికలు కూడా ఇటీవల ముగిసినటువంటి నేపథ్యంలో, సో క్యాండిడేట్స్ ఎవరైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్స్ రాశారో ఆ క్యాండిడేట్స్ అందరూ మెయిన్స్ ఎగ్జామ్కి ఇంకా కొంచెం టైం కావాలని చెప్పేసి వాళ్ళు ఇదివరకే అభ్యర్థన అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. వారి అభ్యర్థనను స్వీకరించినటువంటి government group two services exams ఏదైతే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున అంటే జూలై ఇరవై ఎనిమిదో తారీఖు ఇరవై ఎనిమిదో తారీఖున జరగాల్సినటువంటి గ్రూప్ టూ మెయిన్ ఎగ్జామ్స్ ఏదైతే ఉందో దానిని పోస్ట్ పోన్ చేస్తున్నట్లుగా మనకి మెన్షన్ అనేటువంటి చేయడం జరిగిందనమాట అండి. అయితే దీనికి సంబంధించినటువంటి మెయిన్ ఎగ్జామ్ మళ్ళీ ఎప్పుడు పెడతారు అనేటువంటి దానికి సంబంధించినటువంటి క్లియర్ అప్డేట్ అనేటువంటిది అప్కమింగ్ డేట్స్లో అనౌన్స్ చేస్తారని చెప్పేసి తెలపడం జరిగిందనమాట అండి. అంటే రివైజ్ ఎగ్జామినేషన్ డేట్స్ ఏదైతే ఉందో దానిని తర్వాత అనౌన్స్ చేస్తాను, ఇప్పుడైతే అనౌన్స్ చేసేటువంటి పరిస్థితులు లేదు అన్నట్లుగా మనకి APPSC దగ్గర నుంచి మనకి వెబ్ నోట్ అనేటువంటిది రావడం జరిగింది అనమాట అండి. సో ఎవరైతే aspirants group two exam main exam ఎవరైతే పోస్ట్ పోన్ కావాలని చెప్పేసి అభ్యర్థులు ఎవరైతే ఆశపడ్డారో వారికి ఇది ఒక గుడ్ న్యూస్గా మనం తెలపవచ్చు అనమాట అండి. So friends, A P P S C group two mains exam అనేటువంటిది ఇరవై ఎనిమిదో తారీఖు అంటే ఈ నెల ఇరవై ఎనిమిదో తారీఖున జరగాల్సినటువంటి గ్రూప్ టూ మెయిన్ ఎగ్జామ్ అనేటువంటిది పోస్ట్ పోన్ అవడం జరిగింది అనమాట అండి. సో రివైజ్డ్ డేట్స్ అనేటువంటిది తర్వాత డేట్స్లో మెన్షన్ చేస్తారని చెప్పేసి కూడా మనకి వెబ్ నోట్లో తెలపడం జరిగిందనమాట. సో ఫ్రెండ్స్, ఇదండి వెబ్ నోట్ సంబంధించినటువంటి సారాంశం. Thanks watching the video. Have a nice day. All the best for exams. Bye.